హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజా రమేష్, అమ్మ మొబైల్ రిపేరింగ్ సెంటర్, పర్లాకిమిడి, గజపతి జిల్లా, ఒరిస్సా. ఒరిస్సా అంటే ఒరిస్సా మధ్యలో అయితే షాప్ అయితే లేదండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బార్డర్ పాతపట్నం వచ్చి అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. విషయానికైతే వద్దాం, టైం కూడా తొమ్మిది అయిపోతుంది. మనకి ఒక మూడు మొబైల్ అయితే వేరే షాప్ నుంచి అయితే వచ్చాయండి. అది కూడా వీడియో చేసి పెట్టాను. మనకి ఐదున్నరకి అయితే అందాయి. ఇది వచ్చి అందులో ఒకటి ఎం ఫోర్టీన్ ఫైవ్ జీ అండి. దీని ప్రాబ్లం వచ్చి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. ఇప్పుడైతే మనకి సిపియు ఆన్ చేశాక, సిపియు అనేది రీబాల్ చేశాక మనకి ఛార్జింగ్ సింబల్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ఓపెన్ కదా, ఛార్జింగ్ సింబల్ అయితే ఇప్పుడే వచ్చింది, ఛార్జింగ్ కూడా లేకుండే. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నాయంటే మాకు ఒకసారి అయితే పంపించండి. మ్యాక్సిమం ఫాల్ట్ ఫైండింగ్ ఏంటో కనిపెట్టి మీకైతే అయ్యేలా చూస్తాను. మా నెంబర్ అయితే ఇంకా రాలేదు. నా నెంబర్ అయితే పైన నా నెంబర్ అయితే పైన ఇచ్చానండి. అడ్రస్ అయితే కామెంట్ బాక్స్లో ఇచ్చాను. ఒకసారి అయితే అడ్రస్ అయితే వెరిఫై చేసుకోండి. కరెక్ట్గా తొమ్మిది అవుతుంది. ఇది ఎం ఫోర్టీన్ ఫైవ్ జీ ఒకటి అయిపోయింది. Vivo Y eighteen latest five G set, Y eighteen five G blank L C D అయిపోయింది. ఇంకొకటి ఎఫ్ ట్వంటీ వన్ ప్రో. మొత్తం మూడు మొబైల్ అయితే ఆయన పంపించాడు, అయిపోయినాయి కాబట్టి పంపించేస్తాం. ఆ తర్వాత ఇది కూడా ఏ ఫిఫ్టీ త్రీ వేరే షాప్ నుంచి వచ్చింది, డెడ్ అని చెప్పి ఇది కూడా తీయాల్సింది ఉంది. ఆ తర్వాత ఇంకోటి ఏ ఫోర్టీన్ ఫైవ్ జీ ఉంది. ఆ తర్వాత Redmi Note thirteen five G, ఇది కూడా వాటర్ డ్యామేజ్ డెడ్లోనే చేయాల్సి ఉన్నాయి. ఇది కాకపోతే ఛార్జింగ్ ఇంకా అవ్వలేదు, అయిపోగానే మనకి వన్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికైతే రాత్రి తొమ్మిది అయింది కాబట్టి సమాప్తం. బాయ్, గుడ్ నైట్, జై హింద్, bye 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 bye.